Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ చిన్న ntr నటించిన ఫ్యాన్ ఇండియా దేవర సైన్మా రివ్యూ. మనకు తెలుసు కదా, దేవర ట్రైలర్ చూశాక అందరూ భయం పోవాలంటే దేవుడి కథ వినాలా, భయం కలగాలంటే అందరం కలిసికట్టుగా దేవర కథ వినాలా అని చెప్తున్నారని. కానీ సైన్మా చూసి వచ్చిన ట్రేడ్ పండితులు మాత్రం బలం రావాలంటే పరోటాలు తినాలా, నీరసం రావాలంటే కొరటాల సైన్మా చూడాలా అని కామెడీగా చెప్తున్నారు. ఇక మన రొట్టాల కొరటాల మామ చెప్పిన ఈ ఎర్ర సముద్రకం కథ ఏంటో తెలుసుకోవాలంటే అందరం ఈత రాకపోయినా సరే ఎర్ర సముద్రంలోకి అర్జెంటుగా దూకాల్సిందే. సైన్మా ఓపెనింగ్ అవ్వగానే పెద్ద గ్యాంగ్స్టర్స్ని పట్టేసుకోవాలని మన సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అజయ్ అన్నయ్యకి చెప్తారనమాట. ఇక వాళ్ళని ఎత్తుక్కుంటూ మన అజయ్ అన్నయ్య ఒక మారుమూల కొండల్లోకి వెళ్తాడు. ఇక ఆ కొండల్లో తలగొక్కుంటూ అటు ఇటు తిరుగుతుండగా పని పాట లేకుండా పుల్లతో పళ్ళు కుట్టుకునే మన ప్రకాష్ రాజ్ అంకుల్ కనిపిస్తాడు. ఇక మన అజయ్ అన్నయ్యని చూసిన ప్రకాష్ రాజ్ అంకుల్ ఈడికి కూడా పెద్ద పనులు లేనట్టున్నాయే అనుకొని, ఒరే అబ్బాయి కూకో, నీకు మా దేవర కథ చెప్తా అని స్టార్ట్ చేస్తాడు. ఇక మన అజయ్ అన్నయ్య అసలు నేను వచ్చిన పనేంది, ఈ ముసలోడు సోదేంది అని కూడా పట్టించుకోకుండా ఆ సోది ఇంటా కూకుండిపోతాడు. అదే మన కొరటాల మామ రాసుకున్న దేవర కథ అన్నమాట. ట్రేడ్ పండితులు కథ రివీలింగ్ చేసేస్తున్నారని ఓ బ్లడ్ బాయిలింగ్ చేసుకోబాకండి. ఎందుకంటే ఆ రొట్ట కథ ఇంటే ఛీ మా మొహం మీద కాకిరెట్టయ్యా అనేంత అద్భుతంగా ఉంటుందన్నమాట. మరి ఇక మళ్ళీ ఈ స్టోరీ లేకపోతే మురళీ శర్మ అంకుల్ రావడం, షిప్ వస్తాంది సరుకు పట్రావాలని చెప్పడం, మన ఎర్ర సముద్రం బ్యాచ్ గోచీలు ఎగ్గట్టుకొని సముద్రంలోకి వెళ్ళి ఆ ఫెట్టెలు పట్టకరావడం, మళ్ళీ మురళీ శర్మ అంకుల్ రావడం, షిప్ వస్తాంది సరుకు పట్టరావాలని చెప్పడం, మళ్ళీ మన ఎర్ర సముద్రం బ్యాచ్ గోచీలు ఎగ్గట్టుకొని సముద్రంలోకి వెళ్ళి ఆ ఫెట్టెలు పట్టకరావడం, ఇదే రిపీట్ అనమాట. ఈ ప్రాసెస్లో ఒకానొక టైంలో ఇదంతా తప్పు అని మన పెద్ద చిన్న ntr చెప్తాడు. కానీ సైఫ్ అలీఖాన్ అంకులేమో డైరెక్టర్ చెప్పింది ఇదే కదా, తప్పేముంది అని ఎదురు తిరుగుతాడు. డైరెక్టర్ చెప్పినా సరే ఇది తప్పే, ఎవడైనా ఎర్ర సముద్రంలోకి వెళ్తే ఏసేస్తా, ఇదే ఈ దేవర హెచ్చరిక అని పెద్ద చిన్న ntr హుకుం జారీ చేస్తాడు. ఈ ప్రాసెస్లో ఈ పెద్ద చిన్న ఎన్టీఆర్తో పెద్ద నసలా ఉందే అనుకున్న బాలీవుడ్ సైఫ్ అలీఖాన్ అంకుల్ పెద్ద చిన్న ఎన్టీఆర్ని ఏసేయాలని ప్లానింగ్ చేస్తాడు. ఇక పెద్ద ఫైటింగ్, అదే ఇంటర్వెల్ బ్యాంగ్ అన్నమాట. తర్వాత పెద్ద చిన్న ntr కనబడ్డు. ఇక మనం పాస్ పోసుకొని పాప్కార్న్ తెచ్చుకొని వచ్చి కూకునే లోపల చిన్న చిన్న ntr పెద్ద అయ్యి సేమ్ పెద్ద చిన్న ntr లాగే దర్శనమిస్తాడు. ఇంత భారీ మేకోవర్ వంటలక్క సీరియల్లో డాక్టర్ బాబు క్యారెక్టర్ కూడా ఆ సీరియల్ డైరెక్టర్ ఫిట్ ఉండడు అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇక చిన్న చిన్న ntr కూడా పెద్ద చిన్న ntr లాగే సీరియస్గా ఉంటే బాగోదనుకొని కూసింత కామెడీగా కూసింత ఇన్నోసెంట్గా యాక్టింగ్ చేయమని చెప్పినట్టున్నాడు టాలెంటెడ్ డైరెక్టర్ కొరటాల మామ. ఇక చిన్న చిన్న ntr సింగిల్గా ఉంటే బాగోదని అర్జెంటుగా బాలీవుడ్ నుంచి జాన్వీ ఫాఫాను పట్టుకొచ్చాడు. సెకండ్ హాఫ్లో అరగంట అయితే కానీ ఈ సినిమాలో జాన్వీ ఫాఫా హీరోయిన్ కదా అనే విషయం మనకు గుర్తు రాలేదంటే whole credit goes to Koratala మామ అన్నమాట. పోనీ లేటుగా వచ్చినా లేటెస్ట్గా ఏమైనా ఉందా ఫాఫా అంటే అదేం లేదు, మళ్ళా వ్యాంపు కంటే ఘోరంగా చూపెట్టాడు రొట్టాల మామ. నాకు మొగుడు కాదు మగాడు కావాలి, ఆడిన చూడగానే లోపల పొంగాలి ఉప్పొంగాలి అనే లేకి పనికిమాలిన డైలాగును అన్యం పుణ్యం ఎరుగని జాన్వీ పాప చేత పదిసార్లు చెప్పించి పాపం మూటగట్టుకున్నాడు కొరటాల మామ అని తీవ్ర ఆవేదన చెందుతున్నారు ట్రేడ్ పండితులు. ఇక మళ్ళీ ఈ సోది స్టోరీలోకి వెళ్తే బాగా ల్యాగ్ తీసుకుని మళ్ళీ మురళీ శర్మ అంకుల్ రావడం, షిప్ వత్తాంది సరుకు ఫట్ రావాలని చెప్పడం, మన సోంబేరి సైఫ్ అలీఖాన్ అంకుల్ బ్యాచ్ మళ్ళీ తయారవడం జరుగుతుందన్నమాట. ఇక ఏముంది, ఎర్ర సముద్రం ఇంత ఇదాక ప్రీ క్లైమాక్స్ బ్లాక్ రావాలి కదా, వచ్చేస్తుందన్నమాట. ఇక్కడ కొరటాల మామ భారీ ట్విస్ట్ అని రాసుకున్న ఒక బోరింగ్ అండ్ ప్రిడిక్టబుల్ పాయింట్ని పుసుక్కున చెప్పిస్తాడు మన పని పాటలేని ప్రకాష్ రాజ్ చేత. దాంతో అది ఒక ట్విస్ట్ అనే ఫీల్ కూడా రాదు మనకి. All credit goes to Koratala మామ వన్స్ అగైన్ అనమాట. ఇక క్లైమాక్స్లో ఇంకో దరిద్రమైన ట్విస్ట్, అది సెకండ్ పార్ట్కి లీడ్ అన్నమాట. అసలు బాహుబలి తీసిన జక్కన్నను లాక్కొచ్చి ఎర్ర సముద్రంలో పడేయాలి, అది తీయబట్టే కదా ఈ రొట్టాల మామ కాపీ కొట్టగలిగాడు అని యాంగ్రీ అవుతున్నారు ట్రేడ్ పండితులు. ఇంత చెప్పిన భారీ ట్విస్ట్ ఏంటా అని అడుగుతున్నారంటే మేవి ఖచ్చితముగా ఎర్ర సముద్రంలో ఉండే పీత బ్రెయిన్సే అయ్యుంటాయి అని కామెడీగా జోక్ చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక ఆ ట్విస్ట్ ఏంటంటే ఆ ప్రకాష్ రాజ్ అంకుల్ చెప్పే సోది వింటున్న అజయ్ అన్నయ్య ఇంతకు ఆ పవర్ఫుల్ దేవరాని ఎవడు చంపాడో ల్యాక్ తీసుకోకుండా అర్జెంటుగా చెప్పు అనగానే పెద్ద చిన్న ntr ని మన చిన్న చిన్న ఎన్టీఆరే పొడుస్తున్నట్టు చూపెడతారు. అసలు వై చిన్న చిన్న ntr కిల్డ్ పెద్ద చిన్న ntr అని తెలుసుకోవాలంటే కొరటాల మామ తీయబోయే పార్ట్ టూ టికెట్లు ఇప్పుడే బుకింగ్ చేసేసుకోవాలి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే హీరో చిన్న ntr ని ఈ సినిమాలో చూస్తే ఎందుకో జాలేస్తుంది. చిన్న ntr మంచి పెర్ఫార్మర్ అని మనకు తెలుసు, కానీ ఈ నీరసపు కొట్టు కొరటాల మామ చేతిలో పడ్డం వల్ల గట్టున పడ్డ ఎర్ర సముద్రం చేప పిల్లలా తయారైపోయాడు. ఒకానొక స్టేజ్లో ఏం చేయాలో పాలుపోనట్టు యాక్టింగ్ చేశాడంటే చెప్పొచ్చు కొరటాల మామ టాలెంట్ ఏంటో. ఇక హీరోయిన్ జాన్వీ పాప విషయానికి వస్తే కనీసం చిన్న ntr పైన జాలైనా కలుగుతుందేమో కానీ ఈ పాప పరిస్థితి చూస్తే చంకనెత్తుకొని ఓలమ్మ ఊకో కొరటాల మామని కొడదాంలే నువ్వు ఏడవ బాకు అని ఓదార్చాలనిపిస్తుంది. మరి లేకపోతే హీరోయిన్ అని చెప్పి బాలీవుడ్ నుంచి తీసుకొచ్చి వ్యాంప్ క్యారెక్టర్కి ఇచ్చే స్క్రీన్ టైం కూడా ఇవ్వకపోగా వ్యాంప్ లాగా నాకు మగాడు కావాలి, చూడగానే నా లోపల పొంగాలి, ఉప్పొంగాలి అని గాలి డైలాగు పదిసార్లు చెప్పించడం, ఒక పాట పెట్టడం, ఇది హీరోయిన్ క్యారెక్టర్ పట్ల మన కొరటాల మామకుండే రెస్పెక్ట్. ఇక విలన్ సైఫ్ అలీ ఖాన్ విషయానికి వస్తే రొటీన్ రొట్ట విలన్ పాత్ర కోసం బాలీవుడ్ నుంచి అంత దూరం ఎందుకు వచ్చాడు ఈయన ఎవరికి అర్థం కాదన్నమాట. ఇక సైన్మాలో కీలకమైన రోల్ అనుకొని ఒప్పేసుకున్న ప్రకాష్ రాజ్ అంకుల్ పరిస్థితి అయితే ఇంకా దారుణం. ఊళ్ళో పని పాట లేని ముసలోళ్ళు చెట్టు కింద అరుగు మీద కూకొని అటు పోయేవాడిని ఇటు పోయేవాడిని గెలుక్కుంటూ, ఏం రోయ్ మీకు దేవర కథ తెలుసా, తెలియకపోతే కూకో నేను చెప్తా అనే టైప్ క్యారెక్టర్ అనమాట. ఫ్లాష్ బ్యాక్లో అంతే, ప్రజెంట్ టెన్స్లో అంతే. అసలు ఇంత పని పాట లేని పుల్లయ్య క్యారెక్టర్ ప్రకాష్ రాజ్ అంకుల్ ఎలా ఒప్పుకున్నాడో అర్థమే కాదు. ఇక మురళీ శర్మ అంకుల్ విషయానికి వస్తే టోటల్గా పదిసార్లు కనిపిస్తాడు. ప్రతిసారి సేమ్ సీన్ సేమ్ డైలాగు. నా షిప్ బయలుదేరింది, మీ వాళ్ళు ఎర్ర సముద్రంలోకి పోయి ఫెట్టెలు పట్టకరండి, ఇదే రిపీట్ అనమాట. ఇక ఒకప్పటి హీరో శ్రీకాంత్ అన్నయ్య విషయానికి వస్తే అసలు ఈ సినిమాలో ఎందుకున్నాడో ఆ ఎర్ర సముద్రం ప్రజానీకానికి కూడా తెలియదు అనమాట. ఇక మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధం అన్నయ్య విషయానికి వస్తే తమిళ్ సినిమాలకు తప్ప తెలుగు సినిమాలకు బెస్ట్ ఇవ్వడు అని తెలిసి కూడా ఎందుకు పెట్టుకుంటారో తెలియదు. ఆ ఫియర్ అనే పాప్ సాంగ్ని ఎడా ఫెడా బ్యాక్గ్రౌండ్ స్కోర్గా కింద మీద వాడి పడేసి పేమెంట్ తీసుకుని చెన్నై చెక్కేశాడు సింపుల్గా. ఇక captain of the ship director legend Koratala మామ విషయానికి వస్తే ట్రేడ్ పండితులు ఒక ఉచిత సలహా ఇస్తున్నారు. మామ మునుపటిలా నువ్వు స్టోరీ రైటింగ్స్కి పరిమితం అయితే బాగుంటుంది అని. ఎందుకంటే డైరెక్షన్ మీద పూర్తిగా గ్రిప్ కోల్పోయాడు ఈ దేవరతో అనేది వాస్తవం నిజం అని చెప్తున్నారు. నీరసానికి ప్యాంటు షర్టు వేసి కళ్ళజోడు పెడితే అదే మన కొరటాల మామ అనేది వాళ్ళ ఉద్దేశం. సైన్మా చూస్తున్నంతసేపు ఒక హై మూమెంట్ లేదంటే ఇంకేమనుకోవాలి. ఎంతో హడావిడి చేసిన ఆ షార్క్ శాఫ సీన్కి అయితే జనం గొల్లున నవ్వుకుంటున్నారంటే అది కొరటాల మామ టాలెంట్కి నిదర్శనమనే ఒప్పుకోవాలి. సైన్మా ఆశాంతం దేవరా లేవరా అని మనకు మనం చెప్పుకుంటూ కూకొని ఉంటాం, అంతలా పడుకోబెట్టేశాడు మామ. హీరో ఇంట్రో షాట్లు, హీరో ఇంట్రో సీక్వెన్స్లు, హీరో ఇంట్రో ఫైట్లు కూడా జూనియర్ అసిస్టెంట్ డైరెక్టర్ తీసినట్టు ఇంత లేమ్గా ఎలా తీయగలిగాడు. అంతెందుకు, ఫస్ట్ హాఫ్లో first forty five minutes delete చేసినా కూడా ప్రాబ్లం లేదు అనే ఫీలింగ్ వస్తుందంటే కొరటాల మామ పనితనం ఎంత పొగిడినా తక్కువే. ఫస్ట్ హాఫ్లో పీక్ మూమెంట్స్ అని పెట్టుకున్న సీన్స్ కూడా అత్యంత నాసిరకంగా పిక్చరైజ్ చేయడం వల్ల చిన్న ntr అనిరుద్ధం అన్నియాలు కూడా ఏమీ చేయలేక చేతులు కట్టుకొని చూస్తూ ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు సినిమా మొత్తానికి దరిద్రం ఏంటంటే స్క్రీన్ ప్లే అనే చెప్పాలి. కనీసం సీన్లు పేర్చే పని కూడా కొరటాల మామ మర్చిపోయాడంటే ఇక డైరెక్షన్ ఆపేయడం బెటర్. ఇక ఫైనల్గా ఈ కొరటాల మామ చెప్పే సోది ఎర్ర సముద్రం కథ కంటే మన people's leader R Narayanamurthy uncle అప్పుడెప్పుడో తీసిన ఈ ఎర్ర సైన్యం సైన్యం అని యూట్యూబ్లో చూసుకుంటే టైం కలిసి వస్తుంది అని తుచ్చమైన ఉచిత సలహా ఒకటి ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.